Alekhya Chitti Pickles ఈ పేరు ప్రస్తుతం సోషల్ మీడియాలో మారుమోగుతోంది. రుచికరమైన నాన్ వెజ్ పచ్చళ్లకు పేరుగాంచిన ఈ వ్యాపారం ఒక్కసారిగా ఆన్లైన్ కార్యకలాపాలు నిలిపివేయాల్సిన పరిస్థితికి చేరుకుంది. ఇంతకీ ఏం జరిగిందంటే, చిట్టి, అలేఖ్య, రమ్య అనే ముగ్గురు అక్కా చెల్లెళ్లు రాజమండ్రి కేంద్రంగా ఈ పచ్చళ్ల వ్యాపారాన్ని ప్రారంభించారు. వారి పచ్చళ్లు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలు, విదేశాల్లో కూడా ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నాయి. వాట్సాప్ ద్వారా ఆర్డర్లు వెల్లువెత్తేవి. అయితే డిమాండ్ పెరగడంతో పాటు ధరలు కూడా అధికంగా పెంచారనే విమర్శలు వచ్చాయి. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు సోషల్ మీడియాలోనూ బాగా ప్రాచుర్యం పొందారు. కొంతకాలం క్రితం ఒక ఇన్స్టాగ్రామ్ వీడియోలో ఒక అభిమాని పెట్టిన ఫన్నీ కామెంట్, మీ రొయ్యల పచ్చడి తిని మా ఆవిడకి కడుపొచ్చింది, అలేఖ్య చిట్టి పికిల్స్ కు విపరీతమైన పబ్లిసిటీని తెచ్చిపెట్టింది. చాలా మంది వారి పచ్చళ్ల రుచి చూడాలని ఆసక్తి చూపారు. ఇటీవల ఒక వ్యక్తి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయగా అవతల నుంచి పచ్చళ్ల ధరలు జాబితాను పంపారు. నాన్ వెజ్ పచ్చళ్ల ధరలు అరకిలోకు దాదాపు 530 రూపాయల నుంచి 1660 వరకు ఉన్నాయి. దీనిపై ఆ వ్యక్తి ధరలు ఎక్కువగా ఉన్నాయని ప్రశ్నించగా బూతులతో కూడిన వాయిస్ మెసేజ్ వచ్చిందని సోషల్ మీడియాలో వైరల్ అయింది. 3000 పెట్టి పచ్చడి కొనుక్కోలేని వాడివి నీ పెళ్ళానికి బంగారం ఏం కొనిస్తావు, చీరలేం కొనిస్తావు, ముందు డబ్బులు సంపాదించుకోవడం నేర్చుకోరా అంటూ అసభ్య పదజాలంతో కూడిన ఆడియో మెసేజ్ పంపారు. ఈ ఆడియో వైరల్ కావడంతో పచ్చడి ధర గురించి అడిగినందుకు ఇలా భార్యను తల్లిని తిట్టడం ఎంతవరకు సమంజసమని నెటిజన్లు అలేఖ్య చిట్టి పికిల్స్ ను ట్రోల్ చేశారు. తాజాగా మరో ఆడియో క్లిప్లో ఒక మహిళా కస్టమర్ను కూడా దుర్భాషలాడినట్లు బయటపడింది. ఒసే పిచ్చి మొకందానా, ఇంత తక్కువ రేట్లను కూడా నువ్వు భరించలేకపోతున్నావు, ఎక్కువ ధర ఉందని అంటున్నావంటే నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాట విని నాలుగేళ్లలో పాచి పని చేసుకుని బ్రతుకు అంటూ చిట్టి పికిల్స్ నుంచి వచ్చినట్లు ఆ ఆడియోలో ఉంది. నెటిజన్లు ట్రోలింగ్ ఎక్కువ కావడంతో అలేఖ్య చిట్టి పికిల్స్ తమ ఆన్లైన్ దుకాణాన్ని మూసివేయాల్సి వచ్చింది. వాట్సాప్ అకౌంట్ను డిలీట్ చేశారు. ఇన్స్టాగ్రామ్లో స్పందించడం లేదు. వెబ్సైట్ కూడా పనిచేయడం లేదు. కస్టమర్లను గౌరవించకపోవడం వల్లే మంచి పేరున్న వ్యాపారం ఇలా మూతపడాల్సి వచ్చిందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.